ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్లకు మరియు నైట్ వాచ్మెన్ వర్కర్స్ కు పెండింగ్ వేతనాలు చెల్లించాలని, సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాల వారు ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో అనేక సంవత్సరాలుగా ఉన్న శానిటేషన్, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరారు.
చెల్లించాలి పెండింగ్ వేతనాలు వెంటనే. చెల్లించాలి పెండింగ్ వేతనాలు. CITU. CITU. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. చెల్లించాలి పెండింగ్ వేతనాలను. పెండింగ్ వేతనాలను చెల్లించాలి. పెండింగ్ వేతనాలను చెల్లించాలి. వర్ధిల్లాలి స్కావెంజర్ల వాచ్మెన్ల ఐక్యత. వర్ధిల్లాలి స్కావెంజర్ల వాచ్మెన్ల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ వేతనాలు.
పాఠశాలలో పనిచేస్తున్న స్కావెంజర్స్ మరియు పాఠశాలలో పనిచేస్తున్న నైట్ వాచ్మెన్ల సమస్యల పరిష్కరించాలని ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆందోళన జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈరోజు 5 నెలలైంది వేతనాలు రాక. ఇచ్చేది నెలకు 6,000 రూపాయలు. నెల నెలకి ఇస్తే తప్ప ఈ పేదవాళ్ళు బతకడానికి కష్టంగా ఉంది. కానీ 6,000 రూపాయలు కూడా ఈరోజు 5 నెలలు కావస్తుంది. కాబట్టి తక్షణమే పెండింగ్ వేతనాలను ప్రభుత్వం చెల్లించాలి. అట్లాగనే ఈరోజు డబ్బులు వచ్చినాయి, బడ్జెట్ విడుదలైంది. బడ్జెట్ విడుదలయ్యి ఈరోజు 20 రోజులైంది. 20 రోజుల నుంచి జిల్లా ఉన్నతాధికారులు అకౌంట్లో వేయడానికి మొత్తం కూడా కాలయాపన జరుగుతూ ఉన్నది. కాబట్టి జిల్లా ఉన్నతాధికారులు ఇప్పటికైనా జోక్యం చేసుకొని ఆయాలు, వాచ్మెన్ల అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే ఈరోజు పని భారం పెరిగింది, సెక్యూరిటీ లేదు. ఆ పని భారానికి తగ్గట్టు ఆయాల సంఖ్యను పెంచాలి. వాచ్మెన్లకు ఈరోజు ప్రమాదకరంగా ఉంది హై స్కూళ్ళల్లో. ఎందుకంటే స్కూలు డెవలప్మెంట్ అవుతూ ఉన్నది, దానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతూ ఉన్నది. కానీ నైట్ ఒక వాచ్మెన్, ఈరోజు దొంగలు ఎట్లున్నారంటే చిన్న చెంబు పెట్టినా ఎత్తుకపోయే పరిస్థితి ఉంది. ఈరోజు ఖరీదైన పాఠశాలలో ఖరీదైన వస్తువులు ఉన్నాయి. కాబట్టి వాచ్మెన్కు ఈరోజు ప్రాణానికి హానిగా ఉంది దొంగల బెడద నుంచి. అందుకోసమనే మౌలిక సదుపాయాలు కల్పించాలని ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రానున్న కాలంలో ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. రేపు జూలై 9న పెద్ద ఎత్తున కూడా సమ్మెలోకి వెళ్ళవలసి ఉంటుంది అని హెచ్చరిస్తూ, నా పేరు నాగేశ్వరరావు, CITU జిల్లా కార్యదర్శి.